Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. వైఎస్ జగన్ రాడని తెలిసాక తిరుమలలో అనూహ్య పరిణామం. బీజేపీ గెలిస్తే భారత్లోకి పీఓకే ఖాయం, యోగి ఆదిత్యనాథ్ కీలక వ్యాఖ్యలు. మోదీ సర్కార్పై రఘురామ్ రాజన్ ప్రశంసలు, యూటర్న్ ఎందుకు అంటూ ప్రశ్న. హర్యానా ఎన్నికల వేళ కాంగ్రెస్లో అంతర్గత విభేదాలు. రాబోయే రోజుల్లో నలభై ఐదు శాతం వరకు పెరిగే అవకాశం ఉన్న ఎనిమిది రిటైల్ స్టాక్స్ లిస్టులో డీమార్ట్ స్టాక్ కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ వివాదం తెర మీదకి వచ్చిన తర్వాత తిరుమల లడ్డు వివాదం కాస్త చల్లారినట్టే కనిపిస్తోంది. అధికార తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం జగన్ డిక్లరేషన్ అంశంపైనే పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించింది. ప్రపంచ ప్రఖ్యాతి చెందిన తిరుమల లడ్డూలో వినియోగించే నెయ్యిని జంతువుల కొవ్వు, చేప నూనెతో కల్తీ చేశారంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణలను తిప్పికొట్టే ప్రయత్నాల్లో భాగంగా తిరుమలను సందర్శించాలని, శ్రీవారిని దర్శించుకోవాలని జగన్ నిర్ణయించుకున్నప్పటికీ అది కార్యరూపాన్ని దాల్చలేకపోయింది. చంద్రబాబు చేసిన పాపాన్ని ప్రక్షాళన చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో శనివారం నాటి పూజల్లో పాల్గొనాలని ఆయన పార్టీ క్యాడర్కు సూచించారు. అదే సమయంలో తాను స్వయంగా తిరుమలకు వెళ్లాలని, రాత్రి అక్కడే బస చేయాలని నిర్ణయించారు. జగన్ తిరుమలకు వెళ్తారంటూ వార్తలు వచ్చిన మరుక్షణం నుంచే డిక్లరేషన్ అంశాన్ని ముందుకు తీసుకొచ్చారు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు. బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, ఆ పార్టీ శాసనసభ్యుడు సుజనా చౌదరి, సీనియర్ నాయకుడు భానుప్రకాష్ రెడ్డి, జనసేన, టీడీపీకి చెందిన పలువురు నేతలు తిరుమలలో జగన్ డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనంటూ పట్టుపట్టారు. జగన్ రానున్నారనే విషయం తెలిసాక అటు తిరుమలలో కూడా కొత్తగా డిక్లరేషన్కు సంబంధించిన ఫ్లెక్సీలు వెలిశాయి. టీటీడీ అధికారులు తిరుమలలో పలు ప్రాంతాల్లో వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. హైందవేతరులు ఆలయ ప్రవేశానికి సంబంధించిన పూర్తి వివరాలతో కూడిన ఫ్లెక్సీలు అక్కడ పెట్టారు. జమ్మూ కాశ్మీర్లో బీజేపీ తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. జమ్మూ కాశ్మీర్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ తిరిగి భారతదేశంలో కలిసిపోతుందని వ్యాఖ్యానించారు. జమ్మూ కాశ్మీర్లో చివరిదైన మూడో దశ ఎన్నికలు జరగనున్న క్రమంలో జమ్మూలోని ఆర్ఎస్పూర్లో యోగి ఆదిత్యనాథ్ గురువారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పాకిస్తాన్ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడంలో విఫలమైందని, సంక్షోభంలో కూరుకుపోయిందని యోగి ఆదిత్యనాథ్ అన్నారు. జమ్మూ కాశ్మీర్లో ప్రశాంతంగా ఎన్నికలు జరిగిన తర్వాత బీజేపీ అధికారంలోకి వస్తే ఆ తర్వాత త్వరలోనే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతం కూడా జమ్మూ కాశ్మీర్లో కలుస్తుందని అన్నారు. పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం లేదని మండిపడ్డారు. కాగా జమ్మూ కాశ్మీర్లో అక్టోబర్ ఒకటిన మూడో దశ ఎన్నికలు జరగనున్నాయి. నలభై సీట్లకు ఎన్నికలు జరగనున్నాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న తొలి అసెంబ్లీ ఎన్నికలు ఇవి. జమ్మూ కాశ్మీర్, హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు అక్టోబర్ ఎనిమిదిన వెలువడనున్నాయి.
जम्मू कश्मीर के अंदर भारतीय जनता पार्टी की डबल इंजन की सरकार लाइए, सुरक्षा और विकास भी पाइए और सर्वे अटल जी का सपना भी साकार करिए, जिन्होंने कहा था कि हमें खंडित भारत नहीं, अखंड भारत चाहिए। अखंड भारत का सपना साकार करना है। याद रखना, पाक अधिकृत कश्मीर तैयार बैठा है, वह भी कहता है कि हमें अब पाकिस्तानी हुकूमत के साथ नहीं रहना है। यहां भूखों मरने से अच्छा है कि हम जम्मू कश्मीर और भारत का हिस्सा बनेंगे और अखंड भारत के सपने को साकार बनने में सहभागी बनेंगे। और बहनों और भाइयों, ये जम्मू कश्मीर विधानसभा का चुनाव इसी दृष्टि से हमारे लिए महत्वपूर्ण है।
మాజీ రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ రఘురామ్ రాజన్ ఎల్లప్పుడూ భారత ఆర్థిక వ్యవస్థపై తన ఆలోచనలను పంచుకుంటారని మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో చాలాసార్లు దేశంలో యువతకు తగిన స్థాయిలో ఉపాధి అవకాశాల కల్పనకు ప్రభుత్వం చేపడుతున్న అనేక చర్యలపై తన విశ్లేషణను వెల్లడిస్తూనే ఉంటారు. ఈ క్రమంలోనే తాజాగా మోదీ సర్కార్ చేపట్టిన చర్యలను కొనియాడారు. గత పదేళ్లలో మౌలిక సదుపాయాల రంగంలో మోదీ ప్రభుత్వం చేసిన కృషిని రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్ ప్రముఖ మీడియా సంస్థకిచ్చిన ఒక ఇంటర్వ్యూలో తాజాగా ప్రశంసించారు. దేశానికి కీలకమైన ఈ రంగంలో భారత్ బాగా పనిచేసిందని అన్నారు. అయితే ఇదే క్రమంలో దేశీయ ఉత్పత్తి, ఉద్యోగ కల్పనను ప్రోత్సహించడానికి ఇతర రంగాల్లో మరిన్ని ప్రయత్నాలు అత్యంత ముఖ్యమని పేర్కొన్నారు. ప్రస్తుత తరుణంలో కేంద్రం ప్రభుత్వం వస్తు సేవల ఉత్పత్తిపై ఫోకస్ పెట్టాలని సూచించారు. ఈ పని సరిగ్గా చేయడం చాలా ముఖ్యమని అడుగడుగునా రాజన్ పేర్కొన్నారు. హర్యానాలో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు నెలకొన్నాయి. టికెట్ల కేటాయింపుల విషయంలో కుమ్ములాటలు తారాస్థాయికి చేరాయి. ఈ అసమ్మతి ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి భూపేందర్ సింగ్ హూడా, పార్లమెంటు సభ్యురాలు దళిత నాయకురాలు కుమారి సజ్జాలకు నెలకొంది. వీరి మధ్య విభేదాలు పార్టీ ఐక్యతను దెబ్బతీసేలా ఉందని హస్తం నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా ఎవరు నాయకత్వం వహిస్తారనే దానిపై పార్టీలో అంతర్గత విభేదాలకు కారణమని తెలుస్తోంది. అటు పార్టీలో నెలకొన్న అంతర్గత విభేదాలు కాంగ్రెస్ అధిష్టానం దృష్టి పెట్టింది. కీలకమైన ముఖ్యమంత్రి పదవికి అభ్యర్థి ఎవరన్న దానిపై ఆచితూచి అడుగులు వేస్తోంది. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి పదవిపై ఎన్నికలు ముగిసే వరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోమని స్పష్టం చేశారు. అటు పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు. వ్యక్తిగత ఆశయాలపై కాకుండా పార్టీ ఐక్యతను కాపాడుకోవడం వంటి సమిష్టి లక్ష్యాలపై దృష్టి పెట్టాలన్నారు. అధికారమే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. రిటైల్ సెక్టార్కు చెందిన ఎనిమిది స్టాక్స్ రాబోయే రోజుల్లో నలభై ఐదు శాతం వరకు వృద్ధి నమోదు చేసే సూచనలు కనిపిస్తున్నాయని అనలిస్టులు పేర్కొన్నారు. వీటిని సాంకేతికంగా విశ్లేషించిన అనంతరం ఈ నిర్ణయానికి వచ్చారు. వీటిలో ఇటీవల నిఫ్టీలో చేరిన టాటా గ్రూప్ స్టాక్ ట్రెంట్ కూడా ఉంది. రాబోయే రోజుల్లో నలభై ఐదు శాతం వరకు పెరిగే అవకాశం ఉన్న ఎనిమిది రిటైల్ స్టాక్స్ లిస్ట్ ఇచ్చారు. ఈ లిస్టులో డీమార్ట్ స్టాక్ కూడా ఉంది. ఈ స్టాక్కు ఆరుగురు అనలిస్టులు స్ట్రాంగ్ బై రేటింగ్ ఇచ్చారు. రాబోయే రోజుల్లో నలభై ఐదు శాతం వరకు పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. మిడ్ క్యాప్ కేటగిరీకి చెందిన ఈ కంపెనీ మార్కెట్ విలువ ఎనిమిది వేల రెండు వందల యాభై కోట్లకు పైగా ఉంది. ల్యాండ్ మార్క్ కార్స్ స్టాక్కు ముగ్గురు అనలిస్టులు బై రేటింగ్ ఇచ్చారు. రాబోయే రోజుల్లో నలభై మూడు పాయింట్ మూడు శాతం వరకు పెరగవచ్చని పేర్కొన్నారు. స్మాల్ క్యాప్ కేటగిరీకి చెందిన ఈ కంపెనీ మార్కెట్ విలువ రెండు వేల ఆరు వందల కోట్లకు పైగా ఉంది.
చూసారుగా ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.